కోడి కాకపోవునా? కన్న బిడ్డలు లేక కాదు నాయనా నాయనా. నేను సురా ముప్పై మూడు కోట్ల దేవాన దేవతల పూజలు నాయనా నాయనా.
ఓ బిడ్డ సుభద్రాదేవి, ఆడపిల్ల సంతానం కొరకైనా అయినా జంగమయ్య పాడబడ్డ గుళ్ళ అహంకారం వదిలిపెట్టి ఓంకారంతో పూజలేస్తాను అన్నావు. బిడ్డ సుభద్రాదేవి, ఏడికి ఏనా సంతానం కాదు బిడ్డ, నువ్వు నన్ను నమ్ముకుంటే నీకు చక్కదైన సంతాన ఫలం ఇచ్చిపోతా. బిడ్డ, నీ గర్భాన కమలా పిల్లలు ఒక్క కొడుకు ఒక్క బిడ్డ కలిగే ప్రాప్తం ఉన్నదమ్మా, ఇవంటే ఇస్తా, అద్దంటే నేను వెళ్ళిపోతానమ్మా అన్నాడు జంగమయ్య.
నాయనా, ఏ తల్లికైనా అన్నం పెడతానంటే ఆశ, కొడతానంటే భయమే కాదా? నువ్వు ఫలమిత్తినందువల్లనే కొండంత ఆశ కలిగింది. నానా సంగమయ్యా, ఫలమిచ్చే మార్గం చెప్పు నాయన అన్నదా బిడ్డ.
బిడ్డ, నీకు సంతాన ఫలం కావాలంటే రెండు ప్రాదాలకు చోట పెట్టి రెండు హస్తాలు కిందికి వదిలి కాకిపిల్ల రీతు కన్ను మూస్తే పిట్టపిల్ల రీతు అంగిళ్ళు ప్రవలిస్తే అంగిడ వంద వల్ల ఫలమైన ఫలవల ఒడేదాను.
అవనరా
అరరరరర వచ్చిన జంగమయ్యా, ఎంతైనా కమ్మల సంతాన ఫలాల చేత పట్టుకున్నాడు. సూచనలో సూచనలు కట్టి కట్టిండు, మంత్రగాళ్ళ గొంతు కట్టి కట్టిండు, సభ కట్టి కట్టిండు, పోసేవ కట్టు పోత లింగన్న పొలవారు కట్టు కట్టినాడే. అరళ అంగిడ వంద వాళ్ళ ఫలమైన ఫలవల దోసి కట్టినా. అల్లలలలల బిడ్డ, అటు మొక్కనని భర్త పిలుస్తాడు బిడ్డ, అటు చూడు అన్నాడు. ఎండి కొండ మీద పుట్టిండు లోకాల శంకరుడైనా.
ఓరి ఫలము తిన్న తల్లి కాదురా రామో రామ, మా కుదిరలాగా పాలమైదరా రామో రామ రామ.